నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశంలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రస్తుత రోజుల్లో అక్రమ సంబంధాలు పెరిగిపోయాయి. అన్యోన్య దాంపత్య జీవితంలో వివాహేతర సంబంధాలు ఎన్నో అనర్థాలకు దారితీస్తున్నాయి. దీనివల్ల కుటుంబాలు రోడ్ల మీద పడడమే కాకుండా ఆస్తి ప్రాణనష్టాలు కూడా ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. అక్రమ సంబంధాల కారణంగా ఎంతోమంది ఒంటరి జీవితాలను కూడా గడుపుతున్నారు. అయితే అక్రమ సంబంధాల కారణంగా జన్మించిన పిల్లలకు ఎవరు తండ్రిగా ఉండాలి, ఎవరు బాధ్యత వహించాలి అనే దానిపైన సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. భారత సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు ప్రకారం ఒక పురుషుడు భర్త, ఒక స్త్రీ భార్య వివాహ బంధంలో ఉన్నప్పుడు వారు పరస్పర కలిసి గడిపే పరిస్థితిలో ఉన్నప్పుడు భార్య తన వ్యక్తిగత అక్రమ ఇతర వ్యక్తితో అక్రమ సంబంధాలు కలిగి ఉందని పేర్కొన్న ఆ పిల్లవాడిని భర్త కుమారుడిగా గుర్తించాలి. జస్టిస్ సూర్యకాంత్ ఉజ్జల్ భుయా నేతృత్వంలో ధర్మాసనం తెలిపిన విధంగా భారతీయ సాక్ష్యాధికారి చట్టంలో సెక్షన్ 112 ప్రకారం వివాహ సమయంలో జన్మించిన పిల్లవాడిని భర్త కుమారుడిగా గుర్తించే అవకాశం ఉంటుంది. ఇక పిల్లవాడి తండ్రిని నిర్ధారించడానికి డిఎన్ఏ పరీక్షను కోర్టులు అయితే ప్రతిసారి ఆదేశించకుండా అని తీర్పు అయితే స్పష్టం చేసింది. అయితే డిఎన్ఏ పరీక్ష అనేది వ్యక్తిగత గోప్యత భంగపరిచే అవకాశం ఉన్నందున కోర్టులు అది అవసరమని నిరూపించే పరిస్థితిలో మాత్రమే ఆదేశించాలని, డిఎన్ఏ పరీక్షలు వ్యక్తిగత గోప్యతను భంగపరిచే అవకాశం ఉంది కాబట్టి ఇది ఒక వ్యక్తి ప్రతిష్ట, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపవచ్చని కోర్టు అభిప్రాయపడింది. అక్రమ సంబంధాల ఆరోపణలపై డిఎన్ఏ పరీక్షలు చేయించడం ద్వారా వ్యక్తుల సామాజిక జీవితానికి హాని కలుగుతుందని కోర్టు పేర్కొంది. కేసు ఏంటంటే వివాదం కేరళ రాష్ట్రం నుండి ప్రారంభమైంది. కేసులో ఒక మహిళ తన పిల్లవాడి తండ్రిగా తన మాజీ భర్తను కాకుండా మరో వ్యక్తిని అప్పీల్దారుడిగా పేర్కొన్నారు. ఇక మహిళ 2001లో ఒక పిల్లవాడిని జన్మించింది. అయితే అప్పటి వరకు ఆమె ఒక వ్యక్తికి భార్య. 2006లో ఆమె తన భర్తతో విడాకులు తీసుకున్నాక తర్వాత కొచిన్ మున్సిపల్ కార్పొరేషన్ సంప్రదించి పిల్లవాడి తండ్రిగా అప్పీల్దారుడి పేరు నమోదు చేయాలని కోరారు. అయితే ఇది అధికారులు దాన్ని అంగీకరించలేదు. కోర్టు కేసులు 2007లో ఆమె మున్సిపల్ కోర్టులో అప్పీల్దారుడే తండ్రి అని ప్రకటించిన పిటిషన్ వేశారు. మున్సిపల్ కోర్టు పిటిషన్ను తిరస్కరించారు. కేరళ హైకోర్టు కూడా అదే నిర్ణయం ఇచ్చిందనమాట. కారణం అప్పటి వరకు ఆమె వివాహం ఉండడమే. ఫ్యామిలీలో కోర్టు పిల్లవాడి తండ్రిని డిఎన్ఏ ద్వారా నిర్ధారించవచ్చని తీర్పిచ్చింది. అయితే సుప్రీంకోర్టులో అప్పీల్దారుడు ఈ తీర్పును సవాల్ చేశారు. సాక్ష్యాధికార చట్టంలో 112 ప్రకారం చట్ట ప్రకారం ఇది నిరూప అయితే డిఎన్ఏ పరీక్ష అవసరం లేదు. పిల్లవాడికి నిజమైన తండ్రి ఎవరో డిఎన్ఏ పరీక్ష ద్వారా నిర్ధారించిన అవసరమే ఉంది. పిల్లవాడి హక్కులను పరిరక్షించే డిఎన్ఏ పరీక్ష అవసరం. Supreme court United State, United Kingdom, Malaysia న్యాయస్థానం పరిశీలించింది. ఈ దేశాల్లో తండ్రిత్వాన్ని నిర్ధారించిన డిఎన్ఏ పరీక్షలు కోర్టులో అవసరమైనప్పుడు మాత్రమే అనుమతిస్తాయి. డిఎన్ఏ పరీక్షలు వినియోగించాలంటే అది